Telangana రాష్ట్రంలో వికలాంగుల వర్గాన్ని ఆసరా పెన్షన్ పథకం పేరుతో ఇప్పుడు కొత్తగా చేయూత పెన్షన్ పేర్లతో నలభై ఐదు లక్షల మందికి పైగా పెన్షన్దారులందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy గారి ప్రభుత్వం వాళ్ళని నమ్మించి ఓట్లు వేయించుకొని మోసం చేసింది. దాదాపు revanth reddy గారి ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు దాటినప్పటికీ వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతాన్న మాట ఇంతవరకు నిలబెట్టుకోలేదు. రెండు వేల పెన్షన్ చేయూత పెన్షన్లని నాలుగు వేలకు పెంచుతామన్న మాటని ఇంతవరకు నిలబెట్టుకోలేదు. ఈ విధంగా ఒక్కొక్క వికలాంగులకు ఇప్పటికే ఇరవై నెలల్లో నలభై వేల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల, ఇతర పెన్షన్దారులందరికీ ఒక్కొక్కరికి ఇరవై నెలల్లో నలభై వేల రూపాయల పెన్షన్ ఎగ్గొట్టడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి ఇరవై వేల కోట్ల రూపాయల పెన్షన్లని ఆయన పక్కదారి పట్టించి అత్యంత పేద వర్గాలకు సంబంధించిన వీళ్ళందరినీ నమ్మించి మోసం చేసిన ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం. ఇరవై నెలలుగా వీళ్ళ పెన్షన్లు పెంచకపోయినా అడిగే దిక్కు లేకుండా పోయింది రాష్ట్రంలో. ఒకరినొకరిని విమర్శించుకునే కాడ, దూషించుకునే కాడ అధికార ప్రతిపక్ష పార్టీలు పోటీ పడుతున్నాయి. కానీ వీళ్ళ వీళ్ళ తరపున మాట్లాడడంలో, వీళ్ళకి ఇచ్చిన హామీ అమలు చేయడంలో ప్రభుత్వం, వీళ్ళ తరపున మాట్లాడడంలో ప్రతిపక్షాలు పూర్తిగా విఫలమైన సందర్భంగా Mrps వికలాంగుల క్లబ్ పోరాట సమితిని ముందుకు నడిపించి చేయూత పెన్షన్దారులందరినీ కలుపుకొని revanth reddy గారి ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడానికే ఆగస్టు పదమూడున చలో hyderabad పిలుపునిచ్చాం. ఎల్బీ స్టేడియంలో జరగబోయే వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన్ని లక్షలాది మందితో నిర్వహించబోతున్నాం. మేము గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇరవై నెలలుగా వీళ్ళని మోసం చేశారు మీరు ప్రభుత్వం. ఇరవై నెలలుగా పట్టించుకోలేని ప్రతిపక్షం ఉన్న ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఆగస్టు నెలలో మీరు పెంచుతామన్న పెన్షన్ పెంచకపోతే, నీకు పెంచే విషయంలో చేత కాకపోతే revanth reddy గారు సర్కారు రాజీనామా చేసి ఇంటికి పోవాలి. revanth reddy గారు ముఖ్యమంత్రిగా రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాలి. మీకు ప్రపంచంలో ఉండబడే మహిళలందరికీ అందాల పోటీలు జరిపించారు hyderabad లో. అందాల పోటీలు నిర్వహించాలని ఎవరు కోరుకోలేదు.